ముక్కోటి ఏకాదశి ఈ రోజుకి చాలా ప్రత్యేకత ఉంది, చాలా ప్రశస్తం ఉంది, పవిత్రమైందని కూడా దీనికి పేరు. అసలేంటి ఆ రోజు ఎందుకు ఈ దేవాలయాలకి భక్తులు పోటెత్తారు, ఎందుకు ఎక్కువ సంఖ్యలో వెంకటేశ్వర స్వామి గుళ్ళకి సందర్శిస్తారు, ఏంటి ఆ రోజు ప్రత్యేకత తెలుసుకుందాం. సార్ నమస్తే అండి పంతులు గారు, ఏంటి ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత ఏంటి, ఎందుకు భక్తులు ఆ రోజు ఆ గుళ్ళకు పోటెత్తారు, ఎస్పెషల్గా వెంకటేశ్వర స్వామి ఆలయాలకి?
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. వైకుంఠ ముక్కోటి ఏకాదశి దీని వృత్తాంతం ఏంటి? అందరూ కూడా ఈ రోజున స్పెషల్గా స్వామివారి దర్శనం చేసుకుంటారు. అదంతా దేనికని చెప్పేసి దానికి ఒక కథ వృత్తాంతం ఉంది. శ్రీ మహావిష్ణుమూర్తి ఆది మూలంగా ఒక రావి ఆకులో పవలించుచుండగా వారి నిద్రలో ఒక ఆలోచన కలిగిందంట. ఆ ఆలోచన ఒక బ్రహ్మదేవుణ్ణి పుట్టించి మనుష్యలోకాన్ని సృష్టించాలి అని చెప్పేసి ఆలోచన కలిగి బ్రహ్మదేవుణ్ణి పుట్టించారంట. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు వారు విష్ణుమూర్తి ఇచ్చిన అనుగ్రహాన్ని వల్ల మనుష్యలోకాన్ని అంతటి ఉన్న సృష్టిస్తూ వస్తున్నారట. అలా సృష్టిస్తుండగా బ్రహ్మదేవుడికి మనోగర్వము చేత, అహంకారం చేత వారి నుంచి మధు కైటభ అనే ఇద్దరు రాక్షసులు ఉద్భవించారంట. ఆ మధు కైటభులు ఎలా ఉన్నారనంటే బ్రహ్మదేవుణ్ణే ఇబ్బంది పెడుతూ వస్తున్నారట. ఆ ఇబ్బందులన్నీ కూడా చూసి బ్రహ్మదేవుడు వీరిని ఇలా కాదని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్తూ చివరన శ్రీ మహావిష్ణుమూర్తి పాదాల చెందకు వెళ్ళి శరణు వేరాడట. బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుని శరణు వేయగా శ్రీ మహావిష్ణువు ఆ మధుకైటభులు అనే రాక్షసుల దగ్గరికి వెళ్ళి వారికి మీకేం వరం కావాలో కోరుకోండి, ఈ రాక్షస శరీరం నుంచి మీరు వెళ్తే మంచిది, ఇలా ఇబ్బంది పెడితే మంచిది కాదు అని చెప్పేసి చెప్పేసరికి అప్పుడు మీరు నాకు వరం ఇచ్చేది ఏంటిది, మేమే మీ మధుకైటభులం, మేము మాకే అనుగ్రహం ఉంది కదా, మేమే మీకు వరం ఇస్తాం, మీకేం వరం కావాలో కోరుకోండి అని చెప్పేసి ఆ మధుకైటభులు అడిగారట ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణుమూర్తి ఆ మధుకైటభులకి చూసి, మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడికి వెళ్ళిపోండి, శాంతమూర్తులుగా తయారవ్వండి అని చెప్పేసి అడిగారట. అడిగేసరికి అప్పుడు సరే మేము శాంతమూర్తిగా తయారవుతాం, కాకపోతే మాకు ఒక షరతు ఉంది, మీరు మాతోటి యుద్ధం చేయాలి, అప్పుడే మేము వెళ్తామని చెప్పేసి అనేసరికి అప్పుడు ఆ మధుకైటభులతోటి శ్రీ మహావిష్ణుమూర్తి యుద్ధం చేశారట. ఆ యుద్ధంలో ఓడిన ఆ మధుకైటభులు అనే రాక్షసులు రాక్షస శరీరం నుంచి వదిలి స్వామివారితో పాటుగా ఉత్తర ద్వారం గుండగా వైకుంఠానికి చేరుకున్నారట.
అప్పుడు ఆ మధుకైటభులు శ్రీ మహావిష్ణుమూర్తిని చూసి, ఓ జగద్రక్ష, మాకి అనుగ్రహాన్ని లభించినందుకు శ్రీ మహావిష్ణు పాదాలకి అనేక అనేక నమస్కారాలని చెప్పి చెప్తూ, ఈ రోజున ఎవరైతే ఉత్తర ద్వారం ఉండగా శ్రీ మహావిష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారో వారికి ఎటువంటి పాపాలు దోషాలు ఏమున్నా సరే కూడా అవన్నీ కూడా విముక్తి చెందించి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందేలాగా అనుగ్రహం ఇస్తారట శ్రీ మహావిష్ణుమూర్తి. అందుచేత ఈ సంవత్సరం మొత్తంలో ఉన్న ఇరవై నాలుగు ఏకాదశులకి ముఖ్యమైన ఈ పుష్యమాసంలో వచ్చే ముక్కోటి ఏకాదశి అత్యంత ప్రాశిష్టమైనది. కావున ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఉత్తర ద్వార దర్శనం చేస్తూ శ్రీ మహావిష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ప్రతి శివాలయంలో ఇదే ఉంటుంది. తిరుపతిలో మనం చూసాం, ఇదే ముక్కోటి ఏకాదశి సందర్భంగా కొన్ని లక్షల భక్తులు తిరుమల తిరుపతి వెళ్తుంటారు. అక్కడ మొత్తం ఒక స్టాంపేడ్, ఒక తొక్కిసలాట కూడా జరిగింది. నిజం అక్కడ ఇంకా ఎక్కువ ఏమైనా పవిత్రత ఉంటుందా, లేకపోతే ఏ శి ఏ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇదే ఇలాగే ఉంటుందా?
ప్రతి ఒక్క వైష్ణవ దేవాలయాలన్నీ కూడా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండగా ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకుంటారు. చాలా అంటే చాలా ప్రవిష్టమైనది. ఈ ఈ రోజున ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారి అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం సంఖ్య ఎక్కువగా ఉంటుంది. తప్పనిసరిగా అందరూ కూడా ఈ ఉత్తర ద్వార గుండగా శ్రీ మహావిష్ణుమూర్తి దర్శనం చేసుకుంటే చాలా మంచిది.
అంటే ఈ దర్శనానికి ఈ టైంలో ఇలా చేసుకోవాలి, ఈ టైంలోనే చేసుకోవాలి ఉంటుందా, లేకపోతే ఈ రోజంతా కూడా ఈ దర్శనాలకి వెళ్తే నిజంగానే మీరు చెప్పినట్టు ఆ వరం వస్తుందా, ఆ విముక్తి లభిస్తుందా?
ఈ రోజున ఈ సమయం అంటూ ఏముండదు. ఈ రోజున ముక్కోటి ఏకాదశి రోజు రోజు మొత్తం కూడా చాలా ప్రావిష్టమైనది. కాకపోతే ఉత్తరం బ్రహ్మీ ముహూర్తం అనే ఉంటుంది. ఉదయం ఆరున్నర లోపు, నాలుగు గంటల నుంచి ఆరున్నర లోపు చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఆ రోజున సుమారుగా ఐదు గంటల ప్రాంతంలో ప్రతి ఒక్క చోట కూడా నక్షత్ర హారతిస్తూ స్వామివారికి విష్ణుమూర్తి దర్శనాన్ని అందరికి కూడా దర్శింపజేస్తారు. కాబట్టి ఆ టైంలో చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం వస్తుంది.
సార్, ఇంకొకటి, ఈ గుడి ప్రత్యేకత ఏంటి? ఇది స్వయంభూ అంటున్నారు, ఏంటి దీని ప్రాశస్త్యం, దీని చరిత్ర ఏంటి?
మనకిక్కడ కూకట్పల్లి ఈ పరిసర ప్రాంతంలో ఐడియల్ రోడ్ అంటారు. ఇది ఐడియల్ రోడ్లో దాదాపుగా ఒక ఎనిమిది వందల ఏళ్ళ నుంచి ఆ పై చిలుకే సంవత్సరాలు, వేల ఏళ్ల క్రితమే ఒక గుహలో స్వామివారు స్వయంభూగా సహజ సిద్ధంగా వెలిసి ఉన్నారు. అనంత పద్మనాభ స్వామిగా, రంగనాయకుడిగా ఇక్కడ స్వామివారు విష్ణుమూర్తి అవతారంగా స్వామివారు ఉన్నారు. ఇక్కడ వెలిశారు స్వయంభూగా. స్వామివారు రంగనాయక స్వామివారిగా ఇక్కడ నామధేయంగా అందరూ కూడా కొలుస్తూ ఉన్నారు. స్వామివారు సహజ సిద్ధంగా శేషపాన్పు మీద పడుకొని ఉంటారు. స్వామివారి పాదాల దగ్గర లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ అమ్మవారేమో పాదసేవ చేస్తున్నట్టుగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ విశేషం స్వయంభూ అని నిర్ధారించడానికి స్వామివారికి ఉన్న చతుర్భుజాలలో వెనక ఉన్న రెండు చేతులకి శంకు చక్రాలన్నీ కూడా రివర్స్ ఉంటాయి. ఎడమ చేతిలో చక్రం ఉండి కుడి చేతిలో శంఖం ధరించుంటారు. తర్వాత ముందరున్న రెండు చేతులకి కుడి చేయేమో చిన్ముద్రతోటి సంకల్ప ముద్రతోటి స్వామివారు హృదయాన్ని చూపిస్తూ ఉంటారు. ఎడమ చేయి ఎడమ కాలు మీద పెట్టుకొని కాలు రెండు కూడా కుడికాలు కాలు మీద కాలు వేసుకొని అలా ఏర్పరిచి ఉంటారు. కుడికాలేమో అమ్మవారు పాదసేవ చేస్తున్నట్టుగా ఉంటుందండి. ఇక్కడ స్వామివారితో పాటుగా విశేషంగా గరుత్మంతుడు, గరుడాల్వారు అంటారు. గరుత్మంతుడు పైనేమో వరుస క్రమంలో దశావతారాలు ఉంటాయి, మత్స్యావతారం నుండి కలికి అవతారం దాకా. అలా స్వామివారు ఏకశిలగా ఒక తూర్పు వైపున చూస్తూ స్వామివారు ఇక్కడ వెలిశారండి. సహజ సిద్ధంగా వెలిశారు. స్వామివారికి ద్వారం కూడా తూర్పు వైపు పెడదామన్నా పడమర వైపు పెడదామన్నా ఎటువంటి వైపు నుంచి కూడా కుదరకపోవడంతో సహజ సిద్ధంగానే ఉత్తర ద్వారం గుండగా మనం స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉత్తర ద్వారం ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. తర్వాత ఇంకో విశిష్టత ఏంటంటే స్వామివారిని ఇక్కడ లోపలికి రాగానే నేరుగా చూడటం కుదరదు. మనం దర్పణం అంటే అద్దంలో మనం స్వామివారి దర్శనం చేసుకోవాలి. స్వామివారు పడమర దిక్కుంటారు. లోపలికి వెళ్ళంగానే ఎదురుకుండా దన్ అద్దంలో దర్పణంలో స్వామివారు ప్రతిబింబం కనబడుతుంది. కాబట్టి ఆ అద్దంలోనే మనం స్వామివారి దర్శనం చేసుకోవటం ఇక్కడ చాలా విశిష్టత.
రేపు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఎన్ని వేల మంది భక్తులు ఈ గుడికి వచ్చే అవకాశం ఉంది? వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు కల్పించారా? ఎలా ఉండబోతుంది రేపు?
మన ఈ రంగనాయక స్వామివారి దేవాలయంలో ఇంకొక విశేషమైనది ఉందండి. మన ఈ పరిసర ప్రాంతాలలో కూకట్పల్లి, మూసాపేట ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎక్కడా లేని విధంగా మన ఆలయంలో ప్రతి శనివారం కూడా అన్నప్రసాద వితరణ చేస్తారు. దాదాపుగా మూడు వేల నుంచి నాలుగు వేల మంది వరకు వచ్చి కూడా స్వామివారి ప్రసాదాన్ని తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే అన్నదానానికి సంబంధించిన ప్రతీది కూడా రుసుము పరంగా తీసుకోరు. ఏదైనా ద్రవ్య రూపంగా ఎవరైనా సహకరించే వాళ్ళు ఉంటే ప్రతి వస్తు రూపేణా కూడా వచ్చి స్వామివారికి సమర్పిస్తూ వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తూ స్వామివారి అనుగ్రహానికి కృపాకటాక్షాలకి పొందవలసిందిగా కోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.
అది పరిస్థితి. ముక్కోటి ఏకాదశి ఎంత పవిత్రమైందో, ఎంత గొప్పదో, ఎందుకు ఆ ముక్కోటి ఏత ఏకాదశికి అంత ప్రాశస్త్యం వచ్చిందో పంతులు గారు వివరించిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇక అన్ని పాపాలు పోవడానికి, ఒక సన్మార్గంలో నడవడానికి ఏం చేశారు విష్ణుమూర్తి అనే అంశాన్ని కూడా చెప్పుకొచ్చారు. అందుకే ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనానికి ఎంత చరిత్ర ఉందో కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఉత్తర ద్వార దర్శనం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఎంతటి ప్రాశస్తాన్ని కలిగి ఉందో కూడా అర్థమవుతోంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, oneindia telugu, Hyderabad.